హిందువులు జరుపుకునే ప్రతి పండగకి ఒక దైవం ప్రధాన దేవతగా ఉండి పూజలను అందుకుంటుంది. ఈ నేపథ్యంలో ఉగాది రోజున ఏ దైవాన్ని పూజించాలి అనేది కొందరిలో సందేహం. ఉగాది పండక్కి కాలమే దైవం కనుక ఇష్టదైవాన్ని ఆ కాలపురుషునిగా తలుచుకొని భక్తి శ్రద్ధలతో పూజించాలి. శ్రీ మహావిష్ణు, శివుడు లేదా జగన్మాతను ధ్యానించిన శుభ ఫలితాలు కలుగుతాయి. ఉగాది తెలుగువారు జరుపుకునే పెద్ద పండుగల్లో ఒకటి. తెలుగువారి కొత్త సంవత్సరం ఉగాది. ఈ రోజు నుంచి తెలుగు క్యాలెండర్ ప్రారంభం అవుతుంది. యుగాది అంటే యుగానికి మొదటి రోజు అని అర్థం. ఉగాది పండుగ వస్తుందంటే చాలు వేప పువ్వు పచ్చడి, పంచాంగ శ్రవణం, కోయిల కువకువలు గుర్తుకొస్తాయి. ఈ రోజున చేసే ప్రతి పని ప్రభావం ఏడాది అంతా ఉంటుందని, అందుకనే మంచి పనులు చేయాలని పెద్దలు చెబుతూ ఉంటారు. ఉగాది చైత్రశుద్ధ పాడ్యమి రోజున జరుపుకుంటారు. ఈ రోజు నుంచి సృష్టి మొదలవుతుందని నమ్మకం. అందుకనే ఉగాది రోజున తెల్లవారుజామునే నిద్రలేచి నువ్వుల నూనెతో అభ్యంగ స్నానం చేస్తారు. అనంతరం ఉతికిన శుభ్రమైన దుస్తులు ధరించి గడపకు పసుపు కుంకుమలు అద్ది గుమ్మానికి మామిడి తోరణాలు కడతారు. ఇంటి ముందు రంగవల్లులతో తీర్చిదిద్దుతారు. అయితే హిందువులు జరుపుకునే ప్రతి పండగకి ఒక దైవం ప్రధాన దేవతగా ఉండి పూజలను అందుకుంటుంది. ఈ నేపథ్యంలో ఉగాది రోజున ఏ దైవాన్ని పూజించాలి అనేది కొందరిలో సందేహం. ఉగాది పండక్కి కాలమే దైవం కనుక ఇష్ట దైవాన్ని ఆ కాలపురుషునిగా తలుచుకొని భక్తి శ్రద్ధలతో పూజించాలి. శ్రీ మహావిష్ణు, శివుడు లేదా జగన్మాతను ధ్యానించిన శుభ ఫలితాలు కలుగుతాయి. ఇష్టదేవతల స్తోత్రాలని పఠించి పూజించిన అనంతరం వేప పువ్వుతో చేసిన ఉగాది పచ్చడిని దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. షడ్రుచులైన పులుపు, తీపి, వగరు, చేదు, ఉప్పు, కారంతో చేసిన ఉగాది పచ్చడిని ఇంటిలో కుటుంబ సభ్యులందరికీ అందించాలి. ఈ ఉగాది పచ్చడికి వైద్యపరంగా విశిష్టమైన గుణం ఉంది. ఉగాది పచ్చడి వేసవిలో వచ్చే సీజనల్ వ్యాధుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. అంతేకాదు, జీవితం కష్టసుఖాల కావడి కుండలు అని చెప్పడమే. ఉగాది రోజున పెద్దలు పంచాంగ శ్రవణాన్ని వినడానికి శ్రద్ధ చూపిస్తారు. రానున్న రోజుల్లో మన జీవితంలో జరిగే మంచి చెడుల గురించి తెలుసుకోవడానికి ఆసక్తిని చూపిస్తారు. తెలుగు సంవత్సరపు మొదటి రోజైన ఉగాది నాడు పంచాంగం విని తీరాలని పెద్దలు చెబుతారు. అంతేకాదు, ఉగాది రోజున ప్రపాదానం అంటే చలివేంద్రాన్ని పెట్టమన్నారు పెద్దలు. వేసవి కాలం ఎండలు మొదలవుతాయి కనుక బాటసారుల దాహోర్తిని నింపడం కోసమే ఈ నియమం పెట్టినట్లు తెలుస్తుంది. సూర్యుని తాపాన్ని ఎదుర్కొనేందుకు మంచినీరుతో దాహం తీర్చుకోవడమే కాదు, ఉగాది రోజున కొందరు చెప్పులు, గొడుగులను కూడా దానం చేస్తారు. ఉగాది తెలుగువారికి నూతన సంవత్సర ప్రారంభ దినం కనుక ఈ రోజున కొత్త పనులు చేపట్టమని పెద్దలు సూచిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.